మామ, ఫోటో తీసుకో, ఫోటో. నా ముందు తీస్తాను.
జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా అనంతపురం ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ నందు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఈ నెల 7వ తారీఖున యమ్.ఆర్.పి.ఎస్ ఆధ్వర్యంలో ఒంగోలు జిల్లా ఈదుమూడి గ్రామంలో ఏ విధంగా అయితే యమ్.ఆర్.పి.ఎస్ ఉద్యమం ఎందుకోసం పుట్టిందో ఆ ఉద్యమాన్ని మేము సాధించినటువంటి క్రమంలో ఈరోజు 7వ తారీఖున ఒక పండగ వాతావరణం లాగా చేయాలని, ఇదే ఉన్న ఈ జిల్లాలో ఎంతోమంది నాయకులు యమ్.ఆర్.పి.ఎస్ ఉద్యమాల్లో పాల్గొని సుదీర్ఘంగా 30 ఏళ్ళు ఉద్యమాలు చేసినటువంటి నాయకులు ఉన్నారు. కనుక ఈరోజు మేము కూడా ఆ పిలుపు ఈదుమూడి గ్రామం నుంచి ఎవరైతే మా పెద్దలు ఇచ్చారో ఆ పిలుపు మేరకు ఈరోజు మేము అనంతపురం జిల్లా ఉన్నటువంటి దళిత సంఘాలందరూ కూడా కలుపుకొని ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటి అంటే ఈరోజు ఈ యమ్.ఆర్.పి.ఎస్ ఉద్యమము మాదిగల అణిచివేతతో మొదలయ్యి వర్గీకరణ ఎప్పుడైతే సాధించుకుంటామో అప్పుడే మనకి మాదిగలందరికీ సరైనటువంటి న్యాయం జరుగుతుంది, మనందరికీ రిజర్వేషన్ ఫలాలు అందుతాయని చెప్పిన ఆ రాజు ఆనాడు ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నాడో ఆ కలలన్నింటినీ కూడా ఈరోజు ఉన్నటువంటి కొంతమంది మాదిగ జాతిలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నెరవేర్చే క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించి న్యాయబద్ధంగా చిక్కులన్నింటినీ కూడా తొలగించి ఈరోజు వర్గీకరణ అంశాన్ని నెరవేర్చినటువంటి సందర్భంలో మాదిగలందరం కూడా వెళ్ళి ఈదుమూడి గ్రామ చలో ఈదుమూడి గ్రామంలో మా యొక్క పండగ వాతావరణ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి మేమందరం కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అనంతపురం దళిత సంఘాలందరూ కూడా, దళిత సంఘాల నాయకులు, దళిత మేధావులు, విద్యార్థి సంఘాల నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మీ వంతుగా కృషి చేయాలని చెప్పనని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
ఈరోజు ప్రెస్ మీట్గా హాజరైనటువంటి సీనియర్ నాయకులైన యమ్.ఆర్.పి.ఎస్ గత 31 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన పోరాటం చేస్తూ అనంతపురం జిల్లాలో అత్యధికంగా జనాభా వచ్చి ABCD వర్గీకరణకు ఎంతో కృషి చేసినటువంటి ఈ జిల్లాకు సాధించిన విజయానికి మరి ఈ నెల 7వ తారీఖున పెద్ద సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈదుమూడి నందు. ఈదుమూడిలో వర్గీకరణ నామ సంవత్సరంగా ఈసారి 2025న వర్గీకరణ నామ సంవత్సరంగా వాళ్ళు పండుగ వాతావరణం చేస్తూ గతంలో ఎవరైతే దీన్ని స్టార్ట్ చేశారో ఈదుమూడి నుంచి, ఆ స్టార్ట్ చేసినటువంటి గ్రామస్తులు, తర్వాత ఈదుమూడి నుంచి నాయకులు అందరూ కలిసికట్టుగా, సీనియర్ నాయకులు అందరూ కలిసికట్టుగా ఆ గ్రామాన్ని 7వ తారీఖు సందర్శించి పెద్ద ఉత్సవంలా చేయదలిసి ఈరోజు అనంతపురం జిల్లాకు మాకు ఆదేశాలు ఇవ్వడం అనేది ఈదుమూడి గ్రామస్తుల నుంచి. ఆ ఈదుమూడి గ్రామస్తులు 7వ తారీఖున మరి చేస్తున్నటువంటి ఈ సందర్భాన్ని అందరి దృష్టికి పోయి ఇక్కడ ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ, ఇది ఒకరి విజయం కాదు, మాదిగల విజయం, ఇది అనంతపురం జిల్లా యొక్క మాదిగల విజయంగా మేము భావిస్తాం. అలాగే ఎన్నో ఏళ్ళ నుంచి కష్ట నష్టాలకు విద్యా ఉద్యోగాలన్నీ పక్కన పెట్టేసి మరి అహర్నిశలు కృషి చేసి 31 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటంతో మరి ఈ యొక్క వర్గీకరణ సాధించడమైనది. ఈ వర్గీకరణ సాధించడమై మరి ఈ దృష్టిలో పెట్టుకొని అందరూ తెలుగు రాష్ట్రాలైనటువంటి రెండు ఉమ్మడి రాష్ట్రాలు రెండు కూడా నాయకులందరూ, ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరి అందరూ కలిసి పనిచేసినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులందరూ, కార్యకర్తలందరూ రావాలని పిలుపునిచ్చిన సందర్భంలో ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం. అలాగే అందరూ రావాల్సిందిగా మరి 7వ తారీఖు వచ్చి అందరూ ఆ యొక్క ఉత్సవాన్ని సందర్శించి ఆ విజయంలో మీరు మనం కూడా పాల్గొని జిల్లా నుంచి అందరం పాల్గొని రావాల్సిందిగా మరి పిలుపునిచ్చిన సందర్భంలో ఎంఆర్పిఎస్ వాళ్ళందరికీ మేము తెలియజేస్తున్నాం. అందుకు గాను ప్రతి ఒక్కరూ మరి ఇంతకుముందు అయితే ఏ రకంగా అయితే వచ్చారో అదే రకంగా మరి ఈదుమూడి గ్రామాన్ని చేరి 6వ తారీఖు సాయంత్రం వచ్చి మరి 6వ తారీఖు సాయంత్రం 7న ఏ విధమైనటువంటి అవకాశం ఉంటే ఆ రకంగా వచ్చి మీరు అక్కడ పాల్గొనాల్సిందిగా వాళ్ళు ఈదుమూడి నుంచి పిలుపునిచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా మేమందరము ఈదుమూడి వాసులు మాకు చెప్పడంతో మేము ఈ రకమైనటువంటి నాయకులతో అందరితో, సీనియర్ నాయకులందరితోటి మరి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మరి తెలపడం జరిగింది. కాబట్టి మరి జిల్లాలో ఉన్నటువంటి అందరూ కలిసికట్టు 31 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన పోరాటం చేసినటువంటి నాయకులందరూ కలిసి వచ్చి ఈ యొక్క పండుగ వాతావరణాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతూ ఉన్నా. జై భీమ్.
సార్, ఇరుముడి ఏ జిల్లాలో ఉంది? ఎక్కడ?
టంగుటూరు మండలం, ఒంగోలు జిల్లా.
జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా అనంతపురం ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ నందు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఈ నెల 7వ తారీఖున ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఒంగోలు జిల్లా ఈదుమూడి గ్రామంలో ఏ విధంగా అయితే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఎందుకోసం పుట్టిందో ఆ ఉద్యమాన్ని మేము సాధించినటువంటి క్రమంలో ఈరోజు 7వ తారీఖున ఒక పండగ వాతావరణం లాగా చేయాలని, ఇదే ఉన్న ఈ జిల్లాలో ఎంతోమంది నాయకులు ఎంఆర్పిఎస్ ఉద్యమాల్లో పాల్గొని సుదీర్ఘంగా 30 ఏళ్ళు ఉద్యమాలు చేసినటువంటి నాయకులు ఉన్నారు. కనుక ఈరోజు మేము కూడా ఆ పిలుపు ఈదుమూడి గ్రామం నుంచి ఎవరైతే మా పెద్దలు ఇచ్చారో ఆ పిలుపు మేరకు ఈరోజు మేము అనంతపురం జిల్లా ఉన్నటువంటి దళిత సంఘాలందరూ కూడా కలుపుకొని ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటి అంటే ఈరోజు ఈ యమ్.ఆర్.పి.ఎస్ ఉద్యమము మాదిగల అణిచివేతతో మొదలయ్యి వర్గీకరణ ఎప్పుడైతే సాధించుకుంటామో అప్పుడే మనకి మాదిగలందరికీ సరైనటువంటి న్యాయం జరుగుతుంది, మనందరికీ రిజర్వేషన్ ఫలాలు అందుతాయని చెప్పిన ఆ రాజు ఆనాడు ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నాడో ఆ కలలన్నింటినీ కూడా ఈరోజు ఉన్నటువంటి కొంతమంది మాదిగ జాతిలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నెరవేర్చే క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించి న్యాయబద్ధంగా చిక్కులన్నింటినీ కూడా తొలగించి ఈరోజు వర్గీకరణ అంశాన్ని నెరవేర్చినటువంటి సందర్భంలో మాదిగలందరం కూడా వెళ్ళి ఈదుమూడి గ్రామ చలో ఈదుమూడి గ్రామంలో మా యొక్క పండగ వాతావరణ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి మేమందరం కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అనంతపురం దళిత సంఘాలందరూ కూడా దళిత సంఘాల నాయకులు, దళిత మేధావులు, విద్యార్థి సంఘాల నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మీ వంతుగా కృషి చేయాలని చెప్పనని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
ఈరోజు అనంతపురం గెస్ట్ హౌస్ నందు, ఆర్ఎంబి గెస్ట్ హౌస్ నందు ఏదైతే 31 సంవత్సరాలు యమ్.ఆర్.పి.ఎస్ పుట్టి దాదాపుగా 31 సంవత్సరాలు జరుగుతున్నది. ఈరోజు ఇక్కడ పెద్దలు సీనియర్ నాయకుడు కేపీ నారాయణ స్వామి గారు, అదేవిధంగా చిన్న పెద్దన్న గారు, ఈయన కూడా సీనియర్ నాయకుడే, తమ్ముడు రాజేష్, మిగతా అనిలు, మిగతా నాతోటి రక్త బంధువులందరికీ, ప్రెస్ ముందున్నటువంటి మీరికి విలేకరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. 31 సంవత్సరాలు గడిచి ఈ 6వ తారీఖున 7వ తారీఖున ఏదైతే యమ్.ఆర్.పి.ఎస్ పుట్టిందో ప్రకాశం జిల్లా ఈరమూడి గ్రామం నందు స్టార్ట్ అయింది. ఆ 19 మందితో అక్కడ ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చినారు. అక్కడ అందరూ కలిసి ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఉమ్మడి రాష్ట్రంలో 31 సంవత్సరాల కిందట ఒక ఉద్యమాన్ని నడిపేదానికి ఒక మనిషిని, ఒక మందకృష్ణాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆయన ముందుకు తీసుకుపోవడం వల్ల ఆయనకు తోడుగా ఎంతోమంది ఉద్యమకారులు, కృపాకర ఆయనకి గైడెన్స్ ఇచ్చినటువంటి పెద్ద ఆయన మంచి అన్ని రకాల తెలిసినోడు, కృష్ణ కంటే కూడా ఎక్కువ తెలిసిన వ్యక్తిగా మన కృపాకర్ గారిని మనము అభినందించాలి. అదేవిధంగా ఆయనతో పాటు ఎంతోమంది ఉద్యమకారులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఈ నెల 6వ తారీఖున 7వ తారీఖున మన ఈరమూడి గ్రామం ఎక్కడైతే యమ్.ఆర్.పి.ఎస్ పుట్టిందో అక్కడ ఖచ్చితంగా ఏదైతే ఈ ఒక మొదటి తరం మనుషులందరికీ కూడా ముఖ్య నాయకులకి, సీనియర్ నాయకులకి అందరినీ కలుపుకొని ఒక ఉద్యమాన్ని అక్కడి నుంచే వాళ్ళకు ఒక సన్మాన కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. కాబట్టి అందరూ కూడా మన అనంతపురం జిల్లా నుంచే కాకుండా టోటల్ అన్ని జిల్లాల నుంచి కూడా, ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా ఈరమూడికి రావాలని చెప్పని తెలంగాణ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమైనటువంటి యమ్.ఆర్.పి.ఎస్ సీనియర్ నాయకులందరూ హాజరై అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పనని అందరికీ పిలుపునిస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని జిల్లాల్లో ఉండబడినటువంటి ముఖ్య యమ్.ఆర్.పి.ఎస్ నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య కారణం, దాదాపుగా యమ్.ఆర్.పి.ఎస్ ఉద్యమం స్టార్ట్ అయ్యి 31 సంవత్సరం అయిన సందర్భంగా, అదేవిధంగా యమ్.ఆర్.పి.ఎస్ పుట్టినిల్లు దాదాపు 10 మంది సభ్యులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒంగోలు జిల్లా ఈదుముడి గ్రామం నందు 10 మంది సభ్యులతో మాదిగల అణచివేయబడుతున్నారు. మాదిగలకు సపరేట్ కోటా కావాలనే ఉద్దేశంతో ఆ రోజు చాలామంది ఆ 10 మందికి సపోర్ట్ చేసి ఇప్పటి వరకు ఎంతోమంది వర్గీకరణ కోసం అమరులు చనిపోయిన పరిస్థితి ఏర్పడింది. వీరందరి కృషితోనే ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వం వర్గీకరణ చేసి ఈరోజు ప్రతి ఒక్క ఉద్యోగాలు అయితేనేమి, పిల్లల సీట్లు అయితేనేమి, ప్రతి ఒక్క దాంట్లోనూ ABCD వర్గీకరణ అమలు చేస్తున్నారు. చాలా సంతోషము. ఈ వర్గీకరణ కోసం అహర్నిశలు కృషి చేసిన ప్రతి ఒక్కరికి మేము పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ వర్గీకరణ జరిగిన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పోరాటంలాగా 31 సంవత్సరాలు పోరాటం చేసినారు కాబట్టి ఆ ఈదుమూడి గ్రామస్తులు అక్కడ ఉన్న మాదిగలంతా ఒక పిలుపు మేరకు ఇక్కడ వర్గీకరణ జరిగింది కాబట్టి, యమ్.ఆర్.పి.ఎస్ అంశం ఇక్కడే పుట్టింది కాబట్టి వర్గీకరణ కూడా జరిగింది. ఇప్పుడు వర్గీకరణ ఫలాలు మాదిగలకు అందుతున్నాయి. కావున ఇక్కడ ఒకటి మీటింగ్ ఏర్పాటు చేస్తాము.
వర్గీకరణ 7వ తారీఖు మంగళవారం చెప్పారు.
సంతోషంగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల మాదిగలు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి నెక్స్ట్ ఈ నెల 7వ తారీఖున పిలుపునివ్వడం జరిగింది.
ఏడో
దీనికి ప్రతి ఒక్కరూ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ ఖచ్చితంగా తప్పకుండా హాజరై ఈ మీటింగ్ను సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, అదేవిధంగా రిజర్వేషన్ల ద్వారా పదవులు పొందిన ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు పొందిన ఉద్యోగస్తులు కూడా మేము పిలుపునిస్తున్నాము.
సపరేట్ 7 వస్తుంది అని చెప్పింది. మీటింగ్ ఆడే పండగ ఏం లేదు, నాకు ఈ మన
అయా, మీరు కష్టపడో ఇంకో విధంగానో కష్టపడితే మీకు రాలేదు ఉద్యోగాలు. కేవలము రిజర్వేషన్ వల్లనే మీకు ఉద్యోగాలు వచ్చాయి తప్ప మీ కష్టంతో అయితే రాలేదు. ఇది దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ 7వ తారీఖున ఈదుముడికి రావాలని చెప్పి అనంతపురం యమ్.ఆర్.పి.ఎస్ ప్రజా సంఘాల తరపున పిలుపునిస్తున్నాము. జై భీమ్, జై జై అంబేద్కర్.